మాది రాజన్న సిరిసిల్ల డిస్టిక్, వేములవాడ రూరల్ మండల్. మాది మరిపెల్లి ప్రాజెక్టు, ఎల్లంపల్లి ప్రాజెక్టుకు గొలుసుకట్టు చెరువు ఇది. ఈ చెరువు కింద ఉన్న 12 చెరువులు కంప్లీట్ అయినాయి ఇంతకుముందు. ఇది ఒక చెరువు పెండింగ్ ఉండడం జరిగింది. ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ హయాంలోనే ఈ ప్రాజెక్టు పనులు మొదలుపెట్టడం జరిగింది. మళ్ళీ మా గౌరవనీయులైన శాసనసభ్యులు ఎమ్మెల్యే are Srinivas గారు గెలిచిన తర్వాత ఈ ప్రాజెక్టు పనులలో పురోగతి సాధించడం జరిగింది. ఒక 270 నుండి 300 ఎకరాల భూమి తీసుకోవడం జరిగింది ప్రాజెక్టు కోసం. ఈ ప్రాజెక్టు వలన పక్కనున్న నాగేపల్లి, పోస్టుపల్లి కానీ, వేములవాడ, కోనేపల్లి వరకు కూడా, ఇటు పోతే మల్లారం, జాయరం గ్రామ ప్రజలకు కూడా దీని ద్వారా లాభం పొందుతారు. మా గౌరవ ఎమ్మెల్యే గారు దీనిపైన అంతకుముందు ఉమ్మడి డిస్టిక్ ఉన్నప్పుడు రాజన్న సిరిసిల్ల ఆర్డీఓ దగ్గరికి పాదయాత్ర చేయడం జరిగింది, బైక్ ర్యాలీ చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఈ చెరువు పనులు జరగడం జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు ఈ చెరువు పనులు ఇట్లా చురుకుగా పనులు సాగుతున్నందున మా ఆశీర్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.